నమస్తే, welcome to iDream. ఆయుర్వేదంలో పంచకర్మ అనే ట్రీట్మెంట్ గురించి చాలామంది వినే ఉంటారు. అయితే ఈ పంచకర్మ అంటే ఏంటి, పంచకర్మలో ఎలాంటి వైద్యం చేస్తూ ఉంటారు, దీనివల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, దీని గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద డాక్టర్ నవీన్ గారు, ఎండి చేశారు ఈయన. ప్రజెంట్ ఇప్పుడు ఆయనతో ఉన్నారు, ఆయన మనతో ఉన్నారు, మాట్లాడతాం. నమస్తే నవీన్ గారు.
నమస్తే అండి.
నవీన్ గారు, లాస్ట్ టైం మనం పంచకర్మలో నస్యకర్మ గురించి తెలుసుకున్నాము, అది దేనికి యూజ్ అవుతుంది ఏంటి అనేసి.
యెస్.
అయితే ఇప్పుడు మనము ఎక్కడ చూసినా నాకు ఇది చూడంగానే ఒక మాట చెప్పాలనిపించింది, ఎక్కడ ఆయుర్వేదిక్ అని కనిపించినా ఇదే లుక్ కనిపిస్తూ ఉంటుంది, సెటప్పే ఉంటుంది.
యెస్.
ఏంటి ఇది ఇంతకీ?
అది దీన్ని శిరోధార ట్రీట్మెంట్ అంటారండి.
ఓకే, శిరోధార.
ఆ!
ఓకే.
ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్‌లో చాలా రకాలుంటాయి. ఇంతకుముందు చెప్పినట్టు పంచకర్మస్‌లలోనే ఇదొక రకము శిరోధార అనమాట. ఇదేంటంటే జనరల్‌గా ఈ రోజుల్లో కామన్‌గా చూస్తున్నట్లయితే ఎక్కువగా వర్క్ స్ట్రెస్, ప్రెషర్స్ ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుందంటే బాగా హెడేక్స్, సివియర్‌గా స్ట్రెస్ అనేటువంటిది ఎక్కువ ఉంది కాబట్టి ఆహ్, రిపీటెడ్ హెడేక్స్‌కి ఇది బాగా ఎఫెక్టివ్‌గా పనిచేస్తుందనమాట.
అవును.
అసలు యాక్చువల్‌గా ఈ శిరోధార అంటే ఏంటి? అసలు ఈ శిరోధార ప్రొసీజర్ అంతా ఎలా ఉంటుంది? అసలు ఆహ్, జనరల్‌గా పబ్లిక్‌కి అవేర్‌నెస్ ఇద్దామన్నట్టుగా నేను చూపిద్దాం అనుకుంటున్నా. అసలు ఇ- ఇది ఎలా చేస్తారు?
ఓకే.
ఏంటి అసలు దీన్ని ఎలా యాక్ట్, దాని యొక్క యాక్షన్ బాడీ మీద పనిచేస్తుంది, మోడ్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇదన్నీ కూడా ఈసారి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం.
ఓకే. ఓన్లీ మనకు స్ట్రెస్ రిలీజ్ అయినా లేకపోతే అదర్వైజ్ మనకి ఇంకా ఏదన్నా హెడ్ ప్రాబ్లమ్స్.
All types of head problems అండి. హెడ్కి సంబంధించిన అన్ని problems, not only headache, stress, anxiety మాత్రమే కాదు, జనరల్గా హెయిర్ ఫాల్కి కూడా సంబంధించి కానివ్వండి, గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కానివ్వండి, కానీ ఈవెన్ పెరాలసిస్ పేషెంట్స్లో కూడా మేము చేస్తామన్నమాట. అంటే ఎక్కడెక్కడైతే బ్రెయిన్ బ్రెయిన్కి సంబంధించిన నర్వ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో, సో ఎక్కడైతే నర్వ్స్ వీక్నెస్ ఉంటాయో వీటన్నిటికీ కూడా ఈవెన్ స్లీప్లో, ఓకే, ఇన్సోమ్నియాలో వెరీ గుడ్ ట్రీట్మెంట్ అనమాట ఇది.
ఓకే.
ఈవెన్ జనరలైజ్డ్గా ఈ మధ్య కాలంలో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయినాయి, ఓకేనా?
అవును అవును.
ఊరికే ఎక్కువగా మతిమరుపు ఎక్కువ రావడం కానివ్వండి, లేదంటే రిపీటెడ్గా చిన్న చిన్న వాటికి ఎక్కువ యాంగ్జైటీ పడిపోవడం ఒకటి, అండ్ చిన్నదానికి హెడేక్స్ ఎక్కువ రావడం అనేటువంటిది, వీటన్నిటికీ కూడా very simple and very effective effective treatment అనమాట.
effective. ఓకే.
అండ్ దీన్ని చాలామంది చూసినప్పుడు ఏమవుతుందో, ఒక తల మీద ఆయిల్ పడ్డప్పుడు ఏమంత ఎఫెక్టివ్గా ఉంటుంది, అంత అంత ఎఫెక్టివ్ రావడానికి అసలు రీజన్స్ ఏంటి, ఆ దీంట్లో అసలు ఏంటి, అసలు టెక్నిక్ ఏంటిది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఓకేనా?
ఏముంది ఇందులో అనేసి అనుకుంటారు. ఓకే, రైట్. సో ప్రొసీజర్ స్టార్ట్ అవుతుందా?
సో ఏదైనా సరే పంచకర్మ ట్రీట్మెంట్కి ముందుగా పూర్వకర్మ, ప్రధాన కర్మ, పాశ్చాత్ కర్మలు అని అంటుంటారు. సో దీంట్లో మేజర్గా వచ్చినట్లయితే పూర్వకర్మంలో పేషెంట్స్కి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే కౌన్సిలింగ్ చేసుకోవాలి, రెడీ చేసుకోవాలి.
ఓకే.
మేజర్గా యంగ్ పేషెంట్స్ అయినా కొంచెం ఓల్డ్ ఏజ్ పేషెంట్స్లో కేర్ తీసుకోవాల్సింది ఏంటంటే హైపర్ టెన్షన్. సో వాళ్ళకి బీపీ ఎక్కువ ఉందా లేదా చూసుకుని దీంట్లో సడన్ బీపీ అనేటువంటి ఫాల్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో పేషెంట్కి బీపీ, షుగర్స్ ఇవన్నీ చూసుకోవాలి.
ఓకే.
బీపీ ఎక్కువ ఉందా లేదా అనేటువంటి చూసుకొని చేయాలన్నమాట. సో అండ్ పేషెంట్ని కౌన్సిలింగ్ చేయాలి. I mean ఎలా ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ ఏంటి అనేటువంటి చూసుకొని అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పేషెంట్ని తీసుకోవాలన్నమాట. అండ్ జనరల్గా డైరెక్ట్గా చేసుకోవచ్చు, దీనికి అభ్యంగ స్వేదన అలాంటివి అవసరం లేదు.
అవసరం లేదు.
డైరెక్ట్గా శిరోధార అనేటువంటి స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ శిరోధారలో ముఖ్యంగా ఉండేటటువంటి వచ్చేసి దీన్ని శిరోధార స్టాండ్ అంటారు, ఓకేనా.
ఓకే.
And this is the shirodhara పాత్ర. సో మనకు కరెక్ట్గా ఫోర్ హెడ్ మీద ఆయిల్ పడే అంత ఈ హైట్ అనేటువంటిది ఉంచుకోవాలన్నమాట. అసలు శిరో అంటే ఏంటంటే హెడ్ దార అంటే ఏంటంటే ఒక కంటిన్యూస్ ఫ్లో మా ఫ్లో అనేటువంటిది మన ఫోర్ హెడ్ మీద పడడం అనమాట. అప్పుడే ఒక సర్టన్ ప్రెషర్ అనేటువంటిది క్రియేట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి నర్వ్స్ని, హెడ్ని అంతా కూడా కూల్ చేసి ఈ ఎఫెక్టివ్నెస్ అనేటువంటిది వస్తుందన్నమాట.
ఓకే.
సో మనకి దాదాపుగా ఒక త్రీ లీటర్స్ ఆయిల్ వరకు పడుతుందన్నమాట.
ఓకే. ఈ పాత్రలో.
సో శి పాత్రలు. సో శిరోధార అనేది not only ఆయిల్తోనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కషాయాస్, గీ వీటితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ తక్రధార అని ఉంటుంది. తక్ర అంటే బటర్ మిల్క్, మనం మెడికేటెడ్ బటర్ మిల్క్ని ప్రిపేర్ చేస్తాం. అది కూడా ఈ స్ట్రెస్కి, ఇన్సోమ్నియాకి, సైకలాజికల్ ప్రాబ్లమ్కి బాగా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే తైలధార, శిరోధారలో ఆయిల్ తీసుకుంటున్నాం అనమాట.
ఓకే.
సో తైలం అంటే ఆయిల్. సో ఆయిల్తో చేసేటటువంటి ఇప్పుడు చేస్తున్నటువంటి శిరోధార ఆయిల్ తీసుకొని చేస్తున్నాము. ఎస్పెషల్లీ బ్రాహ్మీ తైలం అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ శిరోధారలో యూజ్ చేస్తాం అనమాట.
బ్రాహ్మీ తైలం.
దాంట్లో ముఖ్యంగా బ్రెయిన్ అండ్ ఏదైనా సైకలాజికల్ ప్రాబ్లం ఉంటే బ్రాహ్మీ తైలము, సరస్వతి తైలం అంటారు కదా, బ్రాహ్మీ తైలం బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటుగా క్షీరబల తైలము, మహానారాయణ తైలము ఇవన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కండిషన్ని బట్టి ఏ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ హెయిర్ ప్రాబ్లం ఎక్కువ ఉందనుకోండి, మనకు మామూలు చూసుకున్నట్లు భృంగరాజ్ ఆయిల్, ఆమ్లా ఆయిల్ లాంటివి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా. సో దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పేషెంట్ని సుపైన్ పొజిషన్లో పడుకోబెట్టి కరెక్ట్గా మనకి ఫోర్ హెడ్ మీదకి ఆ దార పాత్ర కరెక్ట్గా ఆ దార పడేటట్టుగా చూసుకోవాలన్నమాట.
ఓకే.
సో ఐస్ రెండు క్లోజ్ చేయాలి.
సో మనకి ఇది డిస్టెన్స్ ఏమైనా ఉంటుందండి? ఇన్ని metres distance?
ఒక six inches inches.
Six inches. Okay.
So ఇది కొంచెం తడి చేసి కాటన్ ఐస్ క్లోజ్ చేసామంటే చాలా రి కంటిలోకి అబ్జర్వ్ కాకుండా ఉంటుంది.
ఆయిల్ అనేది మనకి ఇక్కడ కంటిలోకి పో పోకుండా ఉంటుంది.
అండ్ వీళ్ళకి కొంచెం సూతనింగ్గా, రిలాక్సింగ్గా కూడా ఉంటుంది.
ఓకే.
అండ్ ఈ ఐబ్రోస్ నుంచి కిందికి ఆయిల్ అనేటువంటిది కారకుండా మనకి టైప్ ఒకవేళ ఆయిల్ ఇక్కడ వరకే ఆగిపోతుంది అనమాట, ఐస్ వరకు రాకుండా. ఇయర్లో కూడా ఆయిల్ పోకుండా ఇయర్లో ఒక ఇయర్ బడ్స్ లాగా పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఓకే.
కాటన్ కొంచెం ప్రికాషన్స్ అంతే.
సో ఇవన్నీ సేఫ్టీ ప్రికాషన్స్. ఓకే.
ఆయిల్ మనకు కంటిన్యూగా పడుతూ ఉండాలి అని అన్నారు కదా!
అవును. కరెక్ట్.
సో
అండ్ ఆయిల్ కూడా ఎట్లా ఉంటుందంటే లూక్ వార్మ్‌గా ఉంటుంది.
ఓ హుహు.
మెడికేటెడ్ ఆయిల్ లూక్ వార్మ్‌గా ఉంటుంది. అండ్ కంటిన్యూయస్ ఫ్లో అనేటువంటిది మెయింటైన్ చేస్తా ఉంటాము.
హ్మ్.
ఒకవేళ ఆయిల్ అయిపోతూ ఉంటే కూడా లూక్ వార్మ్ చేస్తూ వేస్తా ఉంటామనమాట. సో, ఆయిల్ ఒక ఫ్లో అనేటువంటిది కంటిన్యూగా పడుతూ ఉంటుంది.
ఓకే.
మనకు మాక్సిమం ఫోర్‌హెడ్ మీద కంప్లీట్‌గా కవర్ చేయాలి.
హ్మ్. ఓకే. సో, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మొత్తం.
అటు
అంటే దీంట్లో మీరు రకరకాల ఆయిల్స్ యూజ్ చేస్తామంటున్నారు కదా! అది హెయిర్‌కి ఏమైనా ప్రాబ్లమ్ అవుతుందా?
హ్మ్.
ఈ బ్రాహ్మీ తైలం?
ఆ! లేదు లేదు. ఇప్పుడు ఇప్పుడు మే వాడే ఆయిల్స్ అన్నీ కూడా మెడికేటెడ్ ఉంటాయి కాబట్టి, ఇవన్నీ కూడా హెయిర్‌కి నరిష్‌మెంట్‌గానే ఉంటాయి.
హ్మ్.
అంతే తప్ప హెయిర్‌కి డ్యామేజ్ చేసేటటువంటి ఆయిల్స్ ఏముండవు.
ఓకే. ఏమీ ఉండదు. ఓకే. రైట్.
ఏముండవు. ఈ ఫ్లో అనేటువంటిది కంటిన్యూయస్‌గా పడడం ఇంపార్టెంట్.
హ్మ్.
అప్పుడే సర్టెన్ ప్రెషర్ తోటి మనకు అక్కడున్న క్రేనియల్ నర్వ్స్ హెడ్ అంతా కూడా ఆహ్, రిలాక్స్ అవుతుందనమాట.
ఓకే.
ఓకేనా? అండ్ ముఖ్యంగా చెప్పుకోవాలంటే అసలు దీని మోడ్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉంటుంది ఇదంటే, మనకు జనరల్‌గా మనకి హెడ్, ఫేస్‌లో కొన్ని మర్మాస్ ఉంటాయి.
హ్మ్.
వైటల్ పాయింట్స్. మన నస్యకర్మ అప్పుడు కూడా చెప్పాను కదా!
హ్మ్. అవును.
శృంగాటక మర్మాస్ ఉంటాయని చెప్పేసి.
అవును. అవును.
ఇక్కడికి వచ్చినట్లయితే ఫోర్‌హెడ్ పైన మధ్య భాగంలో స్థపని మర్మ ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
అండ్ ఉక్షేప మర్మలు, ఈ సైడ్‌లో శంఖ మర్మలు, ఆవర్త మర్మలు అనేటువంటివి ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఈ ఈ మర్మాస్ మీద వి ఆయిల్ యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది డైరెక్ట్‌గా ఆ ఆ మర్మాస్‌ని స్టిమ్యులేట్ చేస్తుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో, ఇవన్నీ కూడా బ్రెయిన్ అండ్ ఈ నర్వ్స్, బ్రెయిన్‌లో ఉండే క్రేనియల్ నర్వ్స్ ఏవైతే ఉంటాయో ఈ నర్వ్స్ అన్నిటిని కూడా యాక్టివేట్ చేస్తాయి.
హ్మ్.
So, దానివల్లనే ఈ ఎంత రిలాక్సేషన్ రావడానికి, ఈవెన్ మనకి ఇన్సోమ్నియా, స్లీప్ డిసార్డర్స్ ఏమైనా ఉన్నా కానివ్వండి, ఏదైనా బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, ఎంత పె- ఎంత యాంగ్జైటీ ఉన్నా కూడా చాలా కంట్రోల్ అవుతుంది.
okay. హ్మ్. హ్మ్.
ఓకేనా?
ఓకే.
అండ్ బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. హెయిర్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా, పెరాలసిస్ పేషెంట్స్కి కూడా మనం శిరోధార చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. ఎందుకంటే అది పారాలిసిస్ అనేది నర్వ్స్ వల్ల వచ్చే ఎఫెక్టే కాబట్టి.
బ్రెయిన్లో వచ్చింది కాబట్టి, సో దాని మీద వాటిని ముందు మనం కరెక్ట్ చేసుకున్నామంటే ఈ ట్రీట్మెంట్ తోటి చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ చాలా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ శిరోధార.
హ్మ్. అవును. హ్మ్.
ఈ మధ్యకాలంలో అయితే డైరెక్ట్గా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు డైరెక్ట్ పేషెంట్సే వాళ్ళే కస్టమర్స్ క్లయింట్స్ వచ్చేసి సార్ శిరోధార ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకుంటున్నామని.
హ్మ్. హ్మ్.
అసలు మాకే ఒక్కోసారి అనిపిస్తుంది, ఏ- మీకు ఎలా తెలుసు అంటే, లేదు సార్ చాలామంది మా క్లై మా ఫ్రెండ్స్ వాళ్ళు చేయించుకుంటున్నారు శిరోధార ట్రీట్మెంట్.
హ్మ్.
డైరెక్ట్ వాళ్ళే వచ్చేసి ఒక సాటర్డేనో సండేనో ఒక స్లాట్ తీసేసుకొని చేయించుకొని వెళ్ళిపోతుంటారు మా అడ్వైస్ లేకుండానే.
ఓకే. ఓకే. సో, మీకు పలానాది అనేది చెప్పాల్సిన అవసరం లేదు.
సో చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆయుర్వేదిక్ రాగానే ముందు అసలు ఆయుర్వేద అంటే ఏంటిది, పంచకర్మాస్ అంటే ఏంటిది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఆ!
అసలు వమన అంటే ఏంటిది, విరేచన అంటే ఏంటి, డీ- డీటాక్స్ ప్రొసీజర్స్ ఏంటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి పేషెంట్ని ముందు కౌన్సిలింగ్ చేసి ప్రాపర్గా చెప్పిన తర్వాత ముందు పేషెంట్ ప్రిపేర్ అవ్వాలి అసలు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్కి.
అవును. అవును. హ్మ్. అవును. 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 అవును.
లేదంటే డౌట్ డౌట్గా చాలామంది వస్తారు. సో కాన్ఫిడెన్స్ లేకపోవడం.
హ్మ్.
అందరికీ ఏంటది పెయిన్ కిల్లర్స్ ఇవి వాడాలంటే సింపుల్, బయట తీసుకొని ఒక పెయిన్ కిల్లర్ యాంటీబయాటిక్ వాడడం ఈజీ అనిపిస్తుంది, త్వరగా తగ్గిపోతుంది అనే ఒక స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు.
అవును.
బట్ వీటిని ఏంటంటే కొంచెం స్లో ప్రాసెస్ అయినా కూడా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్, పర్మనెంట్ ట్రీట్మెంట్లను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చేయాలి చేయాల్సి అంటే కొంచెం చెప్పాలి, వాళ్ళని ప్రిపేర్ చేయాలన్నమాట.
అవును. అర్థమయ్యేటట్టు కూడా చెప్పాలి. అవును.
అసలు <chuckles> హ్మ్.
ట్రీట్మెంట్ కన్నా ఇది చాలా పెద్ద ప్రాబ్లమ్.
పాప వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడమే అదొక పెద్ద వర్క్ అనమాట.
అవును.
సో ఫ్లో సో ఇదే పెద్ద పని అయిపోయింది అనమాట. సో ఈ శిరోధార విషయానికి వచ్చినట్లయితే చాలామంది క్లయింట్స్, చాలామంది పేషెంట్స్ ఏమంటారంటే, మాకు వన్ వీక్ శిరోధార కావాలి సార్, మాకు ప్యాకేజ్ ఇచ్చేసేయండి అని అంటారు అనమాట. సో అలా విన్నప్పుడు మాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. సో వాళ్ళే అవేర్నెస్ వస్తుంది ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్, ముఖ్యంగా పంచకర్మ ట్రీట్మెంట్స్ మీద వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది అనేది కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
అవును. సో ఇలా మనం ఎన్ని సెషన్స్ ఉంటాయండి?
సో యాక్చువల్గా ఇప్పుడు ఈ శిరోధార వచ్చేసినట్లయితే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ చేసుకోవాలండి. సో ఆ శిరోధారకు సంబంధించినంత వరకు అయితే హెల్త్ ప్రాబ్లం ఏదైనా ఉంటే మనం ఒక ten days sittings, one week sittings అట్లా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఎవ్రీ వన్ can take, ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఓకే.
ఎలా హెల్త్ కండిషన్ I mean మామూలుగా ఏ ప్రాబ్లం లేకున్నా కూడా తీసుకోవచ్చు అనమాట.
సో జనరల్గా మనం హెడ్ మసాజ్ అలా అంటాం కదా, సో అలా ఇది కూడా మనం ఏ ఇష్యూ లేకున్నా కూడా మనకు రిలాక్స్ అవ్వాలి అని అనుకున్నప్పుడు తీసుకోవచ్చు.
లేకున్నప్పుడు తీసి రిలాక్సేషన్ కోసం తీసుకోవచ్చు. ఇది ఏదో ఒక ట్రీట్మెంట్ లాగా కన్సిడర్ చేసుకోకుండా జనరల్ జనరల్ ఒక థెరపీ లాగా మనం రెగ్యులర్ రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? అండ్ ఇది వచ్చేసి మెయిన్ కోర్సు ఒక హాఫ్ అన్ అవర్ వరకు శిరోధార అనేటువంటిది అవుతుందన్నమాట. సో ఈ ఈ శిరోధార అయిపోయిన తర్వాత పాశ్చాత్ కర్మ.
ఓకే.
సో ఒకవేళ పేషెంట్కి రిలాక్సేషన్ కోసము హెడ్ మసాజ్ అనేటువంటిది ఉంటుందండి. ఇది అయిపోయిన తర్వాత తలంతా కూడా కొంచెం కూల్ అవుతుందన్నమాట. మళ్ళీ పేషెంట్కి కోల్డ్ అది రాకుండా మేము రాసిన చూర్ణం అనేటువంటిది ఒక తాళం అంటారు అనమాట.
ఓకే.
సో ఒక పౌడర్ ఉంటుంది, రాసిన పౌడర్ అనేది. ఆ పౌడర్తో ఒక ఒక ముద్దలాగా చేసేసి తలకు మధ్యలో పెడతాం అనమాట. ఇది ఏం చేస్తుందంటే ఎక్సెసివ్ కఫం ఏదన్నా ఉన్నా కానీ, లేదంటే కోల్డ్ కాఫ్, కోల్డ్ మేజర్గా రాకుండా ఉండకుండా పెడతామన్నమాట.
ఓకే. వచ్చే అవకాశం ఏదైనా ఉన్నా కూడా ఓకే.
అది కూడా చూపిస్తాను ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత.
ఓకే. ఓకే.
ఇంతకుముందు వరకు జరిగింది శిరోధార. శిరోధార అయిపోయిన తర్వాత మైల్డ్గా శిరో అభ్యంగం అంటే హెడ్ మసాజ్ అనేటువంటిది జరుగుతుందండి.
ఓకే.
ఈ హెడ్ మసాజ్ అయిపోయిన తర్వాత మనకు రాస్నా చూర్ణంతో తాళం లాగా పెడతామంటే కొంచెం పేస్ట్ లాగా చేసి దాన్ని అప్లై చేస్తామన్నమాట.
ఓకే.
రిపీటెడ్గా ఏమైనా ఆఫ్టర్ శిరోధార తర్వాత మనకి కొంచెం కోల్డ్ చేసే రాకుండా ఉండడా రాకుండా రాకుండా అది అది రా హెడేక్ రాదు.
కోల్డ్ అలా రాకుండా, కోల్డ్ హెడేక్ లాంటివి రాకుండా. హెడేక్ అయితే రాదు, ఎందుకనంటే అవును అవును.
జనరల్గా జలుబు చే కోల్డ్ లాంటి జలుబు చేయకుండా ఉండడానికి తాళం పెడతాం.
ఈ మీరు అన్న పౌడర్ ఏదో కలిపి పె అందులో ఏమేమి ఉంటాయండి?
రాస్నా చూర్ణం అని ఉంటుంది. రాస్నా అనేది ఒక ప్లాంట్ అండి. సో దాని నుంచి తీసినటువంటి పౌడర్ అనమాట.
Okay okay okay
డైరెక్ట్ Rasna పౌడర్, రాస్నాది చూర్ణంలో ఇంకా డిఫరెంట్ ప్లాంట్స్ పౌడర్స్ కూడా కలిపి ఉంటాయి.
okay
plain Rasna powder పెట్టినా సరిపోతుంది. మనం ఒకసారి పౌడర్ మనం ఇలా ఉంటుంది పౌడర్.
okay ఓకే. సో ఇది రాస్నా పౌడర్,
సార్ చూడండి.
రాస్నా పౌడర్ అంట. రాస్నా ట్రీ నుండి ఆ లీఫ్ నుంచి తీసిన పౌడర్ ఇది. దీంట్లో మళ్ళీ వీళ్ళు కొన్ని ప్లాంట్స్ ఏవో కూడా ఇందులో మిక్స్ చేస్తారంట.
ఒకవేళ రాస్నాది చూర్ణం, రాస్నాది చూర్ణం, రాస్నాది చూర్ణం అన్నప్పుడు, కానీ ఇప్పుడు దీనికి మాత్రం ప్లెయిన్ రాస్నా పౌడర్ సరిపోతుంది.
ఆఫ్టర్ మసాజ్ తర్వాత రాస్నాది చూర్ణం. ఓకే ఓకే. సో శిరోధార అయిపోయిన తర్వాత మసాజ్, మసాజ్ తర్వాత మళ్ళీ కోల్డ్ కాకుండా ఉండడానికి దాన్ని ఒక పేస్ట్ లాగా చేసి దాన్ని అక్కడ అప్లై చేస్తారు.
సో కరెక్ట్ స్కాన్
సో ఆ ఆయిల్లో మళ్ళీ మనం ఆ పౌడర్లో మళ్ళీ మనం సపరేట్గా వాటర్ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ఆయిల్ ఉన్నది కాబట్టి అక్కడే అది పేస్ట్ లాగా అయిపోతుంది.
అక్కడే అప్ చేసేసుకుంటే సరి. వాటర్లో మిక్స్ చేయాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్గా మనం రబ్ చేసేస్తే సరిపోతుంది కొంచెం.
ఓకే.
సో ఇది కంప్లీట్గా శిరోధార, శిరోధార కన్నా ముందు పేషెంట్ని ప్రిపేర్ చేసే విధానము, శిరోధార తర్వాత లైట్ శిరో అభ్యంగము అండ్ రాసనం తాళం అప్లికేషన్, ఇలా కంప్లీట్ ప్రొసీజర్ ఒక half an hour to forty five minutes ఉంటుందండి. So it is very effective in head, మెయిన్గా హెడ్ బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్కి కానీ, ఇన్సోమ్నియాకి కానీ, స్ట్రెస్, యాంగ్జైటీ, హెడేక్ వీటికి చాలా బాగా పనిచేస్తుంది.
okay. సో ఎనీ హెల్త్ ప్రాబ్లం ఏదైనా మీరు చెప్పినట్లు ఏదైనా ఉంటే ఇది ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. అండ్ ఏది లేకపోయినా కూడా మనకు రిలాక్సేషన్ కావాలి అనుకున్నప్పుడు జనరల్గా కూడా మనం ఇది వీక్లీ వన్స్ అన్నా అట్లీస్ట్ మంత్లీ ట్వైస్ అన్నా మనం ఇది తీసుకుంటే మనం ఆటోమేటిక్గా ఈ స్ట్రెస్ నుంచి అయితే మనం రిలీఫ్ అవుతాం.
జనరల్ రావచ్చు.
రైట్. చాలా చక్కటి పంచకర్మలో ఒకటైన శిరోధార గురించి మాకు వివరించారు నవీన్ గారు. Thank you so much.
Thank you very much అండి.